బీసీలకు 42% రిజర్వేషన్పై వివాదం ఏం జరిగింది. అయితే సార్, మీరు ఈ ఇప్పట్లో బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదం జరగడం కష్టం అని చెప్పి మొన్న అనడంతో ఈ కాంగ్రెస్ నేతలందరూ వివాదం చేస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
మీ ఎప్పుడూ కష్టం అనలే. మేము ఏ విధంగా వారు న్యాయ చిక్కు బయటపడతామని చెప్పాము. ఎవరన్నారు, ఎవరికి అర్థమైంది అంటే నాకే తెలియదు. కానీ మేము చెప్పింది చాలా స్పష్టంగా దాంట్లో న్యాయ చిక్కులు ఉన్నాయి. ఆ న్యాయ చిక్కులతో మీరు ఎట్లా బయటపడతారని చెప్తున్నాం మేము.
అయితే వారి ప్రధాన ఆరోపణ అయితే మీరు బీజేపీ మాత్రమే దీన్ని ఆపుతుంది అని చెప్పి మీడియా చెప్తున్నారు.
వాళ్ళు చెప్తున్నారు, ఎందుకంటే వాళ్ళు బీజేపీ మీద వాళ్ళకు భయము, బీజేపీ పెరుగుతున్నది, ఓబీసీ అందరూ బీజేపీతో ఉన్నారు కాబట్టి ఓబీసీని బీజేపీకి దూరం చేసే ప్రయత్నంలో ఇవన్నీ చేసి చెప్తున్నారు. నిజంగా కూడా వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ ఏం పంపించారు? 42% పెట్టారా? మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు షెడ్యూల్ 9 పంపించారని చెప్పి అన్నారా? మీ బీజేపీ సపోర్ట్ చేసింది పూర్తిగా. బీసీ బిల్లుకు బీజేపీ వ్యతిరేకం కాదు. బీసీ రిజర్వేషన్ అమలు పరచాల్సి ఉంది. ఏ విధమైతే బిల్లు తీసుకొచ్చారో బిల్లు తీసుకొచ్చింది మీరు కాబట్టి ఈ రిజర్వేషన్స్ మీరు అమలు పరచాల్సిన బాధ్యత కూడా మీదే.
మీరు చేసిన వ్యాఖ్యలు నిజం కాదంటారు? ఇది బీసీ బిల్లు ఇప్పట్లో జరగదన్నారు.
వాక్యం రానే రాలేదు. అది
డిప్యూటీ సీఎం గారు గిట్ట నిన్న కీలక వ్యాఖ్యలు.
ఆ మాట ఆయన కూడా అనలేదు.
బీసీ నాయకులు గిట్ట దీనిపై అసంతృప్తి చెందుతున్నారు.
అది
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఇలా అనడం చాలా ఇది అని
అవన్నీ కాంగ్రెస్ నాయకులండి, కాంగ్రెస్ నాయకులే.
దానికి బీసీ రిజర్వేషన్కి బీజేపీ ఎలాంటి అడ్డు చెప్పలేదు, మేము సపోర్ట్ చేస్తున్నాము, ఇదంతా బీసీ నాయకులతోని కాంగ్రెస్ ఆడిస్తున్న ఆట అని చెప్పి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్ సింగ్తో శ్రీకాంత్, 9TV, Hyderabad.